జగన్ ప్రతిపక్ష నాయకుడు అయిన తర్వాత, జగన్ ప్రతిపక్ష నాయకుడు అయిన తర్వాత నాకు ముఖ్యమంత్రి హోదాలో ఉన్న Z+ category కేటాయించమంటుండు.
ఏందన్నా
మరో పక్కన 11 సీట్లు వచ్చినా కానీ నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వమంటుండు. ఎలా చూస్తారు మీరు సీనియర్ పొలిటీషియన్?
సార్? అదే దానికంటే ముఖ్యం, మీరు ఇంపార్టెంట్. సిగ్గు లజ్జ ఉందండి అడ్వైజర్లకు. రాష్ట్రపతి పరిపాలన ఎక్కడన్నా చెప్పండి సార్ కృష్ణమోహన్ గారు. 88 తర్వాత ఎక్కడన్నా రాష్ట్రపతి పరిపాలన ఉందా? ప్రెసిడెంట్ రూల్ అనేది లేదు. లా అండ్ ఆర్డర్ అనేది స్టేట్ సబ్జెక్టు. నువ్వు ప్రెసిడెంట్కి ఇంటర్వ్యూ ఇచ్చిన ఆయనకు ఇస్తాడా? ప్రైమ్ మినిస్టర్ ఇస్తాడా? హోమ్ మినిస్టర్ ఇస్తారా? Law and order will be. Governor Ramlal ఏం చేసిండో మీకు తెలుసు. భాస్కర్రావు గారు నా ఫ్రెండ్స్, ఒక ఆయన చనిపోయింది, ఇద్దరికి ఇప్పుడు మీ అందరికీ మాట్లాడిస్తా. ఎమ్మెల్యేలుగా పరేడ్ పోయారు రాజ్భవన్కు, సంతకాలు పెడితే ప్రమాణ స్వీకారం చేసి రామారావు గారిని బర్తరఫ్ చేసిండు. ఇప్పుడు బర్తరఫ్ చేయడానికి వీల్లేదు, ఎవరిని పిలవడానికి వీల్లేదు. స్ట్రెంగ్త్ ఎవరన్నా విడ్రా అయితే it should be order session ఒక 10 రోజుల కింద అయినా ఇమీడియట్ ఒక 15 రోజుల స్ట్రెంగ్త్ ప్రూవ్ చేసుకోమని అడిగే అధికారం ఉంది గవర్నర్. 15 రోజుల పాటు చేసుకోకపోతే అప్పుడు యాక్షన్ వేరే సంగతి అనుకుంది. ఆ స్ట్రెంగ్త్ ప్రూవ్ అయినాక హౌజే డిసైడ్ చేయాలి, not governor, not Raj Bhavan అనేది 88లో బొంబాయి కేసులో హెగ్డే గారు ఫోన్ ట్యాపింగ్లో దిగిపోయిన తర్వాత బొంబాయి కేసులో వచ్చారు. There is no president rule, house is the ultimate. President rule అడుగుతారా సార్? ప్రతిపక్ష హోదా సిగ్గుందా అన్న ఆయనకు? మీ హౌస్ రికార్డు ఉంది, నేను కావాలంటే ఇప్పుడే నేను ఫార్వర్డ్ చేస్తాను, నా దగ్గర ఉంది. నేను అనుకుంటే అంటే 23 అంటే అప్పటికే ముగ్గురు వచ్చిండు కదా. ఆయన పేరేంది? గన్నవరం ఆయన ఒక ఆయన, ఆయన పేరేంది ఒకటి, ఆయన పేరు మన గుంటూరు ఆయన గొట్టం గారిని ముగ్గురు వస్తే వాళ్ళకి సీట్ అలాట్ చేసిండు. ఎవరు? సీతారాం. అసలు స్పీకర్ అండి, పీఆర్పీలో పోయి మళ్ళీ టీడీపీలో చేరినాక నా చావు అనేది తెలుగుదేశం జెండా అన్నాడు. జెండా ఎట్లా అలాట్ చేస్తారండి సీటు? రోల్స్లో అక్కడ ఏముంది అతనికి? ఏముంది? Is the member of TDP. Allot చేశాడా లేదా దానికి? తప్పు. ఈరోజు 26 సీట్లు వచ్చింది, ప్రతిపక్ష హోదా ఇచ్చినాను. నేదురుమల్లి జనార్దన్, సారీ పి జనార్దన్ రెడ్డి గారికి ఇవ్వలే. Is a recognised CLP leader, Congress legislative party leader. హోదా అంటే ఎట్లుంటుంది అంటే సార్, అంతకుముందు లేకుండే, 68, 69లో వచ్చింది. ప్రతిపక్షకు అంతకుముందు ఉంటుండే, అలవెన్సెస్ ఉండకపోతుండే. అంటే ముఖ్యమంత్రికి మంత్రులకు ఎట్లయితే అలవెన్స్ ఉంటాయో ప్రోటోకాల్ అంటారు. ప్రోటోకాల్ అంటే రాష్ట్రపతి వచ్చిండు అనుకోండి, జెండా వందనం ఉంది, సీఎం తర్వాత అపోజిషన్ లీడర్ ఉంటారు. తర్వాత జిల్లాలకు పోతే ప్రోటోకాల్ ప్రకారం కలెక్టర్ పిలితే, ఎస్పీ పిలితే ఆఫీస్కి రావాలి. ప్రతిపక్ష నాయకుడు పోడు. ఎమ్మెల్యే అయితే నేను పోవాలి, దండం పెట్టాలి, ఆయన చేతుల పని కదా. బట్ ప్రతిపక్ష ఈ should come. ఈరోజు క్యాబినెట్, యూనియన్ క్యాబినెట్ మినిస్టర్ అయితే సీఎం అయినా He should go the receive airport or guest house ఉంటే కలవాలి. కానీ నువ్వు నా ఇంటికి రా, తిండికి రమ్మనొచ్చు, డిస్కస్ చేద్దామని సీఎం కూడా పిలవడానికి వీల్లేదు. యూనియన్ క్యాబినెట్ మినిస్టర్, కేంద్ర cabinet minister more than a CM protocol. అలాగే MLC is a more than MLA. MLA కంటే ఐఏఎస్ ఐపీఎస్ ప్రోటోకాల్. మా గెస్ట్ హౌస్ వాళ్ళంతా మేము ఖాళీ చేయాలి. సో అతను హోదా అనేది లేదు. 26 మంది అన్నాడు, 26 మందికి హోదా రాలే కదా. పోనీ కాంగ్రెస్ జాతీయ పార్టీ కదా, 14 ఎన్ని వచ్చింది? 42 43 కదా, పోయినసారి 49 కదా, హోదా ఇవ్వలే కదా. అంతకుముందు ఆయన ఉండే, ఎవరు ఆయన పేరేంటి, మన ఖర్గే గారు, తర్వాత ఒక ఆయన బెంగాల్ ఆయన ఓడిపోయినాక ఆయన ఇప్పుడు రాజ్యసభ అయ్యాడు. ఇప్పుడు రాహుల్ గాంధీ గారు 99 ప్రతిపక్ష హోదా ఎట్లా వస్తాయన్నా? మీకు ఫస్ట్లో ఢిల్లీ పోకముందు ఏమడిగాడు? రాష్ట్రపతి పరిపాలన అలా అంటారని. సిగ్గులేదు. ఎవరు అడ్వైజర్లు, బుర్రలే ఉన్నాయి, అసలు చదువుకున్నారా లేరా? అసలు 3 రాజధానులు అనేది ఈ దేశంలో ఎక్కడ ఉందన్న?
దాని మీద కోర్టుకు కూడా పోయారు కదా, అది కదా.
పోతారండి కోర్టుకేనైనా. ఎలక్షన్ పిటిషన్ 5 ఏళ్ళు అయిపోయినాక డిసిషన్ వస్తలేదు. ఎప్పుడు కావాలి సార్ కోర్టు? కోర్టు ఎందుకు ఇస్తారు సార్? స్పీకర్ పరిధిని కోర్టు డిక్టేట్ చేయలేదు. ఇప్పుడు ఎవరైతే వీళ్ళు పోతున్నారు కదా డిఫెక్షన్ మీద, సజెషన్ ఇస్తుంది కోర్టు. త్రిపుర, మహారాష్ట్ర ఏమైంది సార్? 2/3 విత్డ్రా అవుతుంది కదా, రికగ్నేషన్ వచ్చింది కదా. కర్ణాటకలో కాంగ్రెస్కు విత్డ్రా అయ్యి రాజీనామా ఇచ్చింది కదా, బీజేపీ అయింది కదా, అక్కడ మన సింధియా గ్రూప్ అక్కడ చేసింది కదా. 3 ప్లేసెస్లో అయింది. ఇక్కడనేమో BJP and Shiv Sena breakup and NCP 2/3. కానీ ఏది ఏమైనా ఈ ఆయారాం గయారాములు పోవాలంటే speaker should be dispose within certain period అనేది ఒక చట్టం తేవాలి. మీ ద్వారా నేను వారికి చెప్పలేను అనుకోండి, నెక్స్ట్ చెప్తా. chandrababu గారికి ఇవాళ సే ఉంది. 96లో రోల్ ప్లే చేశాడు, 89లో నేషనల్ ఫ్రంట్కు రామారావు గారు చేశాడు. ఒకటి పెట్టి ఈ చట్టంలో పగడ్బందీ చట్టం తేవాలి. ఎవరైనా క్రాస్ అయినప్పుడు స్పీకర్ డిస్పోజ్ 3 months 2 months dispose చేయాలి. డిస్పోజ్ చేసినాక కోర్టు can interfere అయ్యే వరకు కోర్టు డైరెక్షన్ ఇవ్వలేదు. ఈరోజు వాళ్ళు సుప్రీంకోర్టు అంటున్నారు. సుప్రీంకోర్టు ఏమిస్తుంది? 3 నెలల డిసిషన్ తీసుకోమంటారు. తీసుకోడు. ఏం చేస్తాడు కోర్టు? స్పీకర్ను కోర్టు పిలుస్తారా? పిలవడానికి వీల్లేదు. ఇది చట్టం. అది సపరేట్ డిబేట్ చేద్దాము విత్ విజ్ఞులతో అడగండి. It is not easy. వితండవాదము. ఇవాళ 36 32 మంది చచ్చిపోయింది అంటాను కదా, చూపు పేర్లు ఇవ్వయా? ఈ పేర్లు ఎవరు చచ్చిపోయిన, చంపిన వాళ్ళు ఎవరు, ఎఫ్ఐఆర్ అయిందా, లేకపోతే అక్కడ ఉండే ఎస్ఐసిఐలు నీకు అన్యాయం చేసిండ్రా? కమాన్ ప్రదర్శన చేయి టీవీ ముందు, నేషనల్ టీవీ ముందా, లేకపోతే ఇక్కడ లోకల్ టీవీ.
కానీ మనకు కావాల్సింది
లోకల్ అయితే ఆయన మాట్లాడు కదా, ఆయన జీవితంలో మొదటిసారి కదా సార్. ఏది మొన్న ఢిల్లీలో మాట్లాడింది అంతే కదా. ఎప్పుడైనా మాట్లాడినా మీకు 5 ఏళ్ళలో కలిసాడు ఎవరికన్నా? ఇంకోటి పిరికివాడు, ఇది వెరీ ఇంపార్టెంట్ సార్. ఆయన బెయిల్ ఎట్లా దొరికిందో దొరకదు తెలుసు కదా మీకు. భారతి గారు బ్రదర్ అనిల్ పోయింది, మేము సెక్యులరు మీ యూపీఏ ప్రభుత్వం చేస్తామంటే వాళ్ళు బెయిల్ దొరికింది. దొరికినాక ఇంటర్వ్యూ ఇచ్చిండు కదా మీకు, పాస్ ఆన్ చేయను సిఎన్ఎన్కు, నేను సెక్యులరు చెప్పినా లేదా? I will secular అన్నాడు, యూపీఏకి సపోర్ట్ అంటే. అయినాక ఏం చేసిండు సార్? ఏమన్నాడు జైలు పోకముందు? ఆయన పేరేంది మన గాలి జనార్దన్ రెడ్డి, ఆయన ఎవరో నాకు తెలియదు, భయపడ్డాడు. ఎందుకంటే థర్డ్ డిగ్రీ చేస్తారనుకోండి. సునీల్ అని అనే బంధువు, ఎంటైర్ బంధువు, ఎంటైర్ డీల్ చేసినాడు. ఆయన కంటే ముందు జైలుకు పోయాడు. సునీల్ అడిగితే ఆయన ప్రెస్కే చెప్పిండు, సునీల్ రెడ్డి నాకు తెలియదు. తెలుసు కదా సార్, సునీల్ రెడ్డి బంధువు కదా, దగ్గర బంధువు కదా, ఫ్రెండ్ కాదు బంధువు. వైఎస్ఆర్పి పార్టీ అయినాక మొత్తం డీల్ చేసింది. నాకు క్లోజ్ ఫ్రెండ్ అన్న, నా కుటుంబంతో ఉన్నాడు, is a very close relative. అతన్ని తెలియదు అన్నాడు. అంటే పిరికోడు కాకపోతుంది అంటే నీ సిబిఐ తెలిసినదంటే నిన్నేమన్నా కాళ్ళకు చేయలేకేసి ముసలం పెడతారా? ఆంధ్రలో మా దగ్గర ముసలం పెట్టి కొడతారు, ఇక్కడ కుమ్మరి పువ్వు వేస్తారు ఇప్పుడు ఏడ ఈ బొడ్డులో అటు రెండు కాళ్ళు ఇటు రెండు కాళ్ళు కట్టేసి. మీరు అడగండి ఎవరన్నా పోలీసు వారికి కాబట్టి కుమ్మరి, నేను చెప్తా చెప్తా అని నిజం చెప్పేవాడు దొంగలు. ఇప్పుడు అది పోయిందనుకోండి, ఆ సిస్టమ్ పోయింది, అక్కడ ముసలం లేదు, ఇక్కడ కుమ్మరి లేదు.
సార్ అంటే
అందుకోసం జగన్ ఏదైతుందో పిరికివాడు, దుర్మార్గుడు, అతని బంధువులు తెలియదన్నాడు. గాలి జనార్దన్ రెడ్డికి కొన్ని వందల మందిని జాబ్ ఇప్పించిండు. అక్కడ స్టీల్ ఫ్యాక్టరీ ఫౌండేషన్ ఇచ్చిండు ఆయన ఉన్నప్పుడే కదా, ఒక బస్సు బిల్డప్ చేసి ఇచ్చిండు. గాలి జనార్దన్ రెడ్డి తెలియదు ఎట్లా అంటారా? పిరికోడు కాకపోతే ఏంది ఆయన? Why not 175 అంటే ప్రజలు చూపిండ్రు. ఇవాళ నువ్వు తైలాలు ఇచ్చినాయి, ఇవాళ 11-12 లక్షల కోట్లు అప్పు చేసిపోయాను. అక్కడ మా నైజాం నవాబు ఆయన బిల్లు పెట్టినప్పుడు ఉండడు, ఆయన లేబర్ మినిస్టర్ ఉంటే క్వశ్చన్ పోడు, డిప్యూటీ స్పీకర్ ఉంటే కూసోడు. ఇద్దరు ఏదైతుందో ఒకరు శిశుపాలుడు, ఒకరు రావణాసురుడు, ఇద్దరి వద్ద జరిగిందని ఆ మాట చెప్పాను. అది మొన్ననే చెప్పాను. ఏది అక్కడ మన ఆఫీస్లో సార్ రాక్షస వధ జరిగింది, నేను జస్ట్ thanks చెప్పడానికి వచ్చిన అంటే మనం ఆఫీసులో కలవచ్చు కదా అని వారు అడిగారు. కానీ నేను అపాయింట్మెంట్ వెళ్ళి నాకు పని కూడా లేదు అనుకోకుంటే ఈ సబ్జెక్టు లోకేష్ గారితో మాట్లాడి తనతో మాట్లాడాను. లోకేష్ గారు కూడా నాకు ఏదైతుందో ఆయన అవుట్ ఆఫ్ ఉండే ఆఫ్టర్ సెషన్ అన్నారు. నేను అనుకుంటే నిన్న వచ్చిండు, ఇప్పుడు కూడా టచ్ చేస్తాను, లేకపోతే ఈరోజు ఇవ్వకపోతే మళ్ళీ ఒక 5-6 రోజులకు వస్తాను. ఆ విషయాలు కూడా కొన్ని మీతో షేర్ చేసి ప్రజల కోసం, నాకేం పబ్లిసిటీ అవసరం లేదు, నాకేం లేదు, సన్యాసుల మఠం. ఆ ల్యాండ్ కూడా ఏదైతుందో ఒక గుంట ఒక గజం నేను తీసుకుంటాను కొంత ప్రభుత్వానికి, మేము డెవలప్మెంట్లో నాకుండే వాళ్ళ కోసము అది రీజనబుల్ అడ్వాన్స్ ఇచ్చి డెవలప్మెంట్ తీసుకుంటాం. పక్కా మీకు ఇప్పుడే నేను ఫార్వర్డ్ చేస్తా. ఏదైతుందో next month is going to the decision పక్కా పక్కా అది సిస్టంలో వస్తుంది. సిస్టంలో వచ్చినాక మేము వచ్చి 5 ఎకరాలు ఇక్కడ ఏదైతుందో జీపీ నేను వచ్చి ఏదైతుందో మీ ప్రెస్ ముందు మీరు ఎన్నన్నా ప్రశ్నలు అడగండి అఫీషియల్. అండ్ అక్కడ పొజిషన్ పోయినాక అక్కడ 10 ఎకరాల ప్రభుత్వానికి ఆయన ఇప్పుడు రేపు డలాస్లో చెప్తున్నాడు, ఎవడైతే జీపీ ఉన్నాడో అతడు, నేను అతని తరఫున ఇక్కడ చెప్పాను. కానీ అఫీషియల్గా మేము ఏదైతుందో అతన్ని తీసుకొచ్చే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము ఫర్ గవర్నమెంట్.
Okay, anything doubt? Right sir. Sir.